హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఒకటే విషయం, మీకు తెలిసిందే బట్ నాకు తెలిసినంత చెప్తా. ఈరోజు ఈ సంవత్సరం కంప్లీట్ అయిపోతుంది. ఒకటి ఆనందం, అంటే పాత ఈ బాధలు మర్చిపోతున్నా కొత్త ఆనందం తెచ్చుకోవాలనుకుంటున్నా. సో ఒక మాట చెప్తా, మీరు కూడా నాలాగే చాలా బాధలు పడి ఉండొచ్చు. ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి. ప్రాబ్లం అనేది ఫ్యామిలీ ప్రకారంగా, డబ్బు ప్రకారంగా, మనసు ప్రకారంగా వస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ రోజుతో ఈ సమస్య వదిలేసి, పోయినసారి నేను కూడా న్యూ ఇయర్కి ఇలాగే గొడవ పడితే ఈ సంవత్సరం దాకా కష్టాలు ఎదుగుతూనే వచ్చినాయి, దుఃఖం కూడా ఎదుగుతూనే వచ్చింది. అలా మీరు కూడా కష్టపడకూడదు, బాధపడకూడదు అనుకున్నా ఒకటే మాట, ఏ వ్యక్తి అయినా సరే ఒకటే చెప్తున్నా, మీ మనసుకి ఎవరైతే నచ్చుతారో, చెల్లి కానీ, అమ్మ కానీ, లవర్ కానీ, భార్య కానీ, పిల్లలైనా సరే, మీకు నచ్చిన వాళ్ళతో ఈరోజు గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. 12ంటికి గుర్తుంది కదా, కొత్త సంవత్సరం వస్తుంది, నచ్చిన వాళ్ళతో ఎంజాయ్ చేయండి. Bye bye.